దేవుడి అనుగ్రహం లేనిది ఏది జరగదు అంటారు, అది నిజమేనండి. నేను సగంలో కార్తీక మాసం ఆపేసాను, అది మైలనేసి ఇప్పుడు లాస్ట్ రోజు మైలైతే పోయింది. చాలా హ్యాపీ అనిపించింది శివ అనుగ్రహం ఉందని. ఫ్రెండ్స్, నాకు కళ్ళెత్తి అయిపోయిందని చెప్పాను కదా, దానికోసమని ఈ ప్యాక్ని రెడీ చేసేసాను కదా. రెడీ చేస్తే నా కళ్ళెత్తి ఏమైందో చూడండి ఒకసారి, వీడియోలా ఉంటుంది, స్కిప్ చేయొద్దు అసలు.
హాయ్ ఫ్రెండ్స్, గుడి నుంచి అయితే ఇప్పుడే వచ్చాను. వచ్చిన తర్వాత బట్టలన్నీ తీసి అండ్ మళ్ళీ బట్టలు అయితే వేసాను. ఎందుకంటే అటువైపు కూడా వేసాను. ఈరోజు పోలిపాడ్యం కదా, అంటే లాస్ట్ రోజు. బ్యాక్ కెమెరా పెడతాను చూడండి. ఏంటి ఇక్కడ బట్టలు వేసాను, మళ్ళీ అక్కడ కూడా వేసాను.
మార్నింగ్ గుడికి వెళ్ళాను కదా, ఆ వీడియో అయితే చూసేయండి.
ఎంత?
గుడికైతే వచ్చాను. ఇక్కడ శివలింగం అండ్ వినాయకుడు, అయ్యప్ప స్వామి గుడి, అన్ని గుళ్ళు కూడా ఉన్నాయండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది లాస్ట్ రోజు ఇంత అదృష్టమా అనేసి. చూడండి ఒకసారి పూజ అయితే చేస్తాను. ఇక్కడ శివలింగాలు చిన్న చిన్నవి ఉన్నాయండి, వాటికి నేను అభిషేకం అయితే చేశానండి. ఇగంటి పాలాభిషేకం అండ్ నెయ్యి అన్నీ కూడా ఇంకా తీసేసుకున్నాను. 365 ఒత్తులు కూడా తీసుకొని ఇక్కడ దీపం అయితే పెట్టాను. సంవత్సరం అంతా పెట్టకపోయినా ఈ నెలలో పెడితే ఒక్కరోజైనా సరే పుణ్యం అంట. అంత పుణ్యం అంటే సంవత్సరం అంతా కూడా చెందుతుందంట. ఇదిగోండి గుడి ముందర అయితే జరుగుతున్నాయి, ఒకసారి చూసేయండి. ఏంటి ఇలా మైలు వచ్చింది పెట్టకూడదు అనుకున్నాను, అటువంటిది లాస్ట్ రోజైనా అదృష్టం కలిగించే శివయ్య.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పోలిపాడ్యం కదా. నేను మార్నింగ్ ఏవే వెరైటీస్ చేశానో చూసాయండి. ఫస్ట్ బూరెలు అయితే చేస్తానండి. పోలిపాడ్యానికి బూరెలు కన్ఫర్మ్గా చేయాలి. కార్తీక మాసం ఈ నెలంతా చేస్తాం కాబట్టి ఈ బూరెలు తప్పకుండా చేయాలి. పెసరపప్పుతో చేస్తారు. Taste super. And next pulihora and next pongali. Super. పులిహోర కూడా టేస్ట్ అయితే చూసేద్దామా? అబ్బా, రోజు కూడా ఇలాంటి వెరైటీస్తో మనం మంచి హ్యాపీగా వండుకొని తినాలంటే నాకు చాలా ఇష్టం అండి. పిల్లలకు కూడా పెట్టడం అంటే చాలా చాలా ఇష్టంగా. ఇదమ్మా చెప్పు.
హాయ్.
అప్పుడే స్కూల్ నుంచి అయితే వచ్చారు, అందుకనేసి బాక్సులలో అయితే ఉంచాను, హ్యాపీగా తింటారనేసి. కదా బూరెలు ఎలా ఉన్నాయి చెప్పు, ఎలా ఉన్నాయి ఇక్కడ చెప్పు.
సూపర్.
సూపర్.
చందు గారు అయితే నిన్న అరకైతే వెళ్ళారండి. క్లైమేట్ ఎలా ఉందో అసలు ఈ పచ్చదనం చూస్తుంటేనే చాలా నైస్గా ఉంది కదా. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా హ్యాపీ అనిపించింది. నేను 10th class అయినప్పుడు గల పిక్నిక్ వెళ్ళాము అరకు, అంతే. ఇప్పుడు వచ్చి అయితే వెళ్ళలేదు. ఇంత దగ్గరలో ఉన్నా సరే వెళ్ళడానికైతే కుదరలేదు. ఇంకా ఏం చేస్తాం, ఎప్పుడు కుదురుతుందో ఇంకా అప్పుడైతే వెళ్తాం. ప్లీజ్ ఎంజాయ్ చేయండి. ఫ్రెండ్స్, మనం గోరింటాకు అయితే రుబ్బుకున్నాం కదా, ఈ గోరింటాకు వల్ల నాకు ఈ కళ్ళెత్తి అన్నాను కదా, ఈ కళ్ళెత్తి చాలా బాగా తగ్గిందండి. ఇదంతా అసలు ఎంత నొప్పి ఉండేదంటే ఇలా పట్టుకోవడానికి కూడా నాకు భయం వేసేసేది, అంటే అంత నొప్పిగా అయితే ఉండేది. ఇప్పుడు చాలా వరకు తగ్గింది. వారం రోజులు పైగా పెట్టాలంట. ఇంకా మనం ఒక 4 డేస్ అయితే అయ్యింది. ఇవ్వండి, ఇదంతా ఇప్పుడు నాకైతే నార్మల్గా ఉంది, అసలు నొప్పే లేదు. నేను రోజు కూడా పెడుతున్నాను, అందుకే చూసారా ఇదంతా నొప్పి ఉండేది. ఇప్పుడైతే ఈ పార్ట్లోనైతే నొప్పి ఉందండి, ఇక్కడ ఇలాగ ఇక్కడైతే నొప్పి ఉంది. నేను ఇప్పటికీ కూడా గోరింటాకు అయితే పెడుతున్నాను. నైట్ టైం పడుకునే ముందైతే పెట్టుకొని పడుకుంటే మనకి మంచి రిలీఫ్ని అయితే ఇస్తుంది. మీకు ఎవరికైనా సరే కళ్ళెత్తిగానైతే కన్ఫర్మ్గా ఈ చిట్కా అయితే పాటించండి. మనం ఏంటంటే భయపడిపోయి ఇంకా హాస్పిటల్కి వెళ్ళిపోయి అలాగా చేసుకోకుండా, అంటే కుట్లు వేసుకోవడం అంత ప్రాసెస్ కదండి. మన కింద ఎవరైనా పని చేయాలి కన్ఫర్మ్గా, ఎందుకంటే వాటర్లో అప్పుడు తడవకూడదు. తడిచామంటే ఇంకా లేని పిందంతా వస్తుంది, అంటే చీమ పట్టేసి అలా అయితే అయిపోతుంది కదా. ఇది బాగా నాకైతే సూట్ అయ్యింది, అంటే తగ్గింది. సూట్ అయిందంటే అర్థం ఏంటంటే తగ్గిందని. బాగా నాకైతే రిలీఫ్ని అయితే ఇచ్చిందండి. మెయిన్ నేనైతే ఎంత టెన్షన్ పడ్డానంటే ఇది ఎలా తగ్గుతుంది, ఆపరేషన్ అంటే కుట్లు లేకుండా ఎలా తగ్గుతుంది అనేసి చాలామందిని అయితే అడగడం అయితే జరిగింది. లాస్ట్కి నాకు ఒకరైతే చెప్పారు. చెప్పడం వల్ల కూడా నాకు చాలా హ్యాపీ అనిపించింది. చేద్దాం, పాటిద్దాం, ఏమైంది, తగ్గితే తగ్గుతుంది అనేసి ఇంకా చాలా బాగా తగ్గింది.
ఇది పెట్టగానే నాకేంటంటే జర్రమని లాగినట్లు అలా లాగుతుందండి, అంటే అది తగ్గినట్లే కదా. నేను ఇందులో ఏమేమి వేసానో మీకు తెలిసిందే కదా, ముందు వీడియోలో అయితే ఉంటుంది చూడండి. ఈ గోరింటాకు అండ్ పసుపు ఇంకొక ఐటెం అయితే వేసాను. అది ఫ్రెండ్స్, ఇంకా వీడియో అయితే ఈరోజు చాలా హ్యాపీ మూమెంట్ని మీతో షేర్ చేసుకోవాలని నేను ఈ వీడియో అయితే చేశాను. ప్లీజ్ మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఒక హెయిర్ ప్యాక్ అయితే చెప్తాను, ఇంకా వీడియో అయితే చూసేయండి. తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఎలాంటి అంటే యూసెస్ ఎలాంటిది కానీ జరిగిందంటే కన్ఫామ్గా షేర్ చేయండి. ఎందుకంటే నలుగురికి చెప్పడం వల్ల ఏమైనా తప్పేం కాదు, మంచిగా జరుగుతుంది. వాళ్ళు ఎప్పుడైనా సరే మన పేరు ఎవరికైనా చెప్పుకోవటమైనా వాళ్ళంతలో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వడమైనా సరే జరుగుతుంది. కాబట్టి ప్లీజ్ షేర్ చేయండి. అంటే మా ఇంటి పక్కన ఒక అమ్మ కూడా ఇలా కళ్ళెత్తి అయితే కోయించేసి అది కుట్లు కూడా వేశారండి. అలాగా నాకు కూడా అవుతుందేమో, హాస్పిటల్కి వెళ్ళాలేమో అనుకున్నాను. అటువంటిది ఇంత చిన్న రెమెడీతో తగ్గిపోతుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. నేను కూడా నార్మల్గా అదమ్మ తగ్గుతుందా లేదా చేద్దాంలే ట్రై చేద్దాం అనేసి అనుకున్నాను. ట్రై అలాగా సక్సెస్ అయ్యింది, చాలా హ్యాపీ. ప్లీజ్ అండి, వీడియో చూసి 10 మందికి షేర్ చేయడం కన్ఫామ్గా మర్చిపోవద్దు. ఎందుకంటే కళ్ళెత్తులు చాలామందికి అవుతాయి. కళ్ళెత్తు అవ్వటం వల్ల అంట రిస్కేనంట. ఎందుకంటే లోపల నుంచి అలాగా చీమ పట్టడం కానీ ఇన్ఫెక్షన్ కానీ జరగడం కూడా జరుగుతుందంట. అందుకే నాకు సగం భయము చాలా వేసేసింది. ఇంకా ఎవరినొకరిని అడుగుదాంలే, కొంచెం హోమ్ రెమెడీ అంటే నాకు కొంచెం చాలా ఇంట్రెస్ట్ అండి. ఇలాగ హాస్పిటల్కి వెళ్ళి చేసుకునే కన్నా అలా అయితే నాకు చాలా ఇష్టం. అందుకని నేను ఎక్కువ మ్యాక్సిమం అయితే నా హెయిర్కైనా అంటే నా ఫేస్కైనా సరే నేను అటువంటివి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాను. బయట కెమికల్ అయితే అస్సలు యూజ్ చేయడానికి ఇష్టపడనండి. అది ఫ్రెండ్స్, ఇక వీడియో చూసేయండి, ఇంకా లేట్ అయిపోతుంది.
హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? మన హెయిర్ కోసం అయితే ఒక హెయిర్ ప్యాక్ అయితే మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అదేంటో ఇంకా చూసేయండి. ఫస్ట్ మందారాకులు అయితే తీసుకోండి. మందారాకులు అండ్ పువ్వులు కూడా తీసుకోండి. తీసుకొని వాష్ చేసుకుని 2 టైమ్స్ కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేసి ఆ ఆకుల్లోని మెత్తగా పిసికితే ఇలాగా జల్లలా వస్తుందండి. ఈ జల్లలో ఏం వేసుకోవాలో చూసేయండి. మనం ఏ షాంపూ అయితే వాడతామో ఆ షాంపూ అయితే వేసుకోవాలి. నేను చిన్నప్పటి నుంచి షిక్ అయితే వాడుతున్న, హెయిర్ గ్రోత్ కూడా చాలా చాలా బాగుంది. మీరు కూడా యూజ్ చేయండి. ఈ షాంపూ అయితే ఇందులో వేసేసుకోవాలండి. మనకి ఎంత షాంపూ అయితే యూజ్ అవుతుందో అంత షాంపూ వేసుకోండి. ఆ తర్వాత నలుగైతే వేసుకోండి అండ్ కోకోనట్ ఆయిల్ ఈ మొత్తం వేసుకున్న తర్వాత నిమ్మకాయ కూడా వేసుకోండి. చుండ్రుని బాగా రిమూవ్ చేస్తుంది ఇలా నిమ్మకాయ వేసుకోవడమే. అండ్ ఈ నలుగు అండ్ కోకోనట్ ఆయిల్ వేసుకుని మెత్తగా బాగా కలుపుకున్న తర్వాత మన హెయిర్కి బాగా పట్టించుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకొని హెడ్ బాత్ చేయండి. మీ హెయిర్కి అయితే చాలా బాగుంటుంది. Please like and subscribe.